అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ గత ఏడు రోజుల నుంచి కూడా సమ్మె కొనసాగుతూ ఉంది. ఈ సమ్మెని పరిష్కారం చేయటానికి చేతకానటువంటి ప్రభుత్వం ఈరోజు తాళాలు పగలగొట్టడం కోసం కడప ఫ్యాక్షన్ పద్ధతిలో రౌడీయిజాన్ని ప్రయోగిస్తూ ఉంది. ఈరోజు ఎక్కడికక్కడ తాళాలు పగలగొడతా ఉన్నారు. సెంటర్స్లో తాళాలు పగలగొట్టడానికి సచివాలయ సిబ్బందిని, పోలీసుని వినియోగిస్తూ ఉన్నారు. ఈరోజు anganwadi అమలు చేసేటటువంటి పని మీరు చేస్తారా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు సెంటర్లో ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది పిల్లలు ఉంటారు. వాళ్ళకి చీముడు వస్తే చీత్తారు, పాస్ పోస్తే తొడవాలి, దొడ్డికి కూర్చుంటే ముడ్డి కడగాలి. అవన్నీ సచివాలయ సిబ్బంది చేస్తారా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇరవై ఒకటో తేదీ నుంచి మున్సిపల్ శానిటేషన్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. మరి సచివాలయ సిబ్బందిని, పోలీసుని శానిటేషన్ పని చెత్త ఎత్తడానికి పంపిస్తారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి కార్మికుల న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయకుండా దొడ్డిదారిన రౌడీయిజంగా మీరు సమస్యను పరిష్కారం చేయాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత ఎర్రిబాగులోళ్ళు కాదు, మిమ్మల్ని ఇంటికి పంపిస్తారని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. మేము మనం అందరం చూసాం, తెలంగాణలో రెండు లక్షల ఓట్లతో మొత్తం ప్రభుత్వం తారుమారైపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈరోజు అంగన్వాడీలకి లక్ష మూడు వేల మంది పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాల్లో నాలుగు లక్షల ఓట్లున్నాయి. ఈ నాలుగు లక్షల మంది కనుక మేము మీరు తిరగబడితే మిమ్మల్ని ఇంటికి పంపించడం ఖాయం అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అవసరం లేని వాళ్ళకి, అవసరం ఉన్నోళ్ళకి అందరికీ బటన్ నొక్కుతున్నాం. కష్టపడి పనిచేసేటటువంటి వాళ్ళకి మీరిచ్చిన హామీ అమలు చేయమని మేము అడుగుతా ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం కంటే వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నావు. తెలంగాణలో పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇక్కడ నువ్వు చెప్పిన లెక్క ప్రకారం పద్నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలి. మరి పదకొండు వేల ఐదు వందలు ఇచ్చి సరిపెడతా ఉన్నావు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు మరి ఇవ్వమని అడుగుతా ఉన్నావు. అది అమలు చేయట్లేదు. సెంట్రల్ సద్య బకాయిలు ఆరు నెలలు పది నెలలు బకాయిలు ఇవ్వట్లా, సొంత డబ్బులు పెట్టుకొని చేస్తా ఉన్నారు. కూరగాయలు కూరలు వండి పెట్టడానికి ఫర్ హెడ్ యాభై పైసలు ఇస్తున్నావు. యాభై పైసలతో ఇరవై మంది ఉంటే పది రూపాయలు వస్తాయి. పది రూపాయలతో కూరగాయలు వస్తాయా? కూర వండి పెట్టడం సాధ్యం అవుద్దా అని మేము అడుగుతా ఉన్నాం. గ్యాస్కి వంద రూపాయలు ఇస్తున్నావు. గ్యాస్కి ఈరోజు పన్నెండు వందలు పన్నెండు వెయ్యి రూపాయలు వసూలు చేస్తున్నారు. మరి మీకు ప్రభుత్వానికి మాత్రం తెలియదా లెక్కలు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ విధంగా anganwadi అమ్మల్ని కాల్చుకు తింటా దౌర్జన్యం చేయటం అవసరమా? తాళాలు పగలగొట్టడం అవసరమా? న్యాయసమ్మతంగా సమస్య పరిష్కారం చేయలేరా అని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సమస్య పరిష్కారం చేయకపోతే జగన్ గారిని ఇంటికి పంపించడం ఖాయమని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం.
నేను anganwadi కార్యకర్తగా గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాను. పసి పిల్లల్ని తల్లి తర్వాత తల్లి అంతటి స్థానంలో కూర్చుని మేము ఆ పిల్లల్ని సాకుతూ వాళ్ళ ఆలనా పాలనా చూస్తూ ఈ ఉద్యోగం కొనసాగిస్తుంటే మా మీద దౌర్జన్యంతో తాళాలు పగలగొట్టడం అనేటువంటిది ఎంత సిగ్గుచేట. మేము కూడా సొసైటీలో తిరగాలి కదా, తాళాలు పగలగొట్టించుకున్నారు అనే మాట మేము అనిపించుకుంటే మాత్రం ఆత్మహత్యలు చేసుకునేందుకైనా వెనకాడమని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నానండి.
నా పేరు హేమలత అండి. నేను మంగళగిరి మున్సిపాలిటీలో anganwadi వర్కర్గా పనిచేస్తున్నాను.
వెనక్కి వచ్చినాయి, వెనక్కి రండి, వెనక్కి రండి.
జగన్ గారు ప్రభుత్వానికి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీకు తెలంగాణ కన్నా అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తానని చెప్పారు. తెలంగాణలో ఇప్పుడు పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఇక్కడ మనకి ఆంధ్రాలో పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. అదనంగా ఇవ్వ ఇస్తానన్న మా వేతనం మాకు ఇవ్వలేదు, అది మాట తప్పారు.
మాట తప్పి
ఆ వేతనం కోసమే మేము ఈ సమ్మెలోకి మేము వచ్చామండి. ఇది ఏడో రోజు. అయితే మమ్మల్ని రోడ్డు మీద ఈ విధంగా నిలబ ఉంచేసి మాకు మా సమస్యలను పరిష్కారం చేయలేకపోతున్నారు. చేయకపోవటం పో పోగా మళ్ళీ మా అంగన్వాడీలకి సచివాలయ సిబ్బందిని పంపించి మా తాళాలు పగలగొట్టించి, anganwadi తాళాలు పగలగొ పగలగొట్టించి లోపలికి వెళ్ళిపోయి వాళ్ళు మమ్మల్ని చాలా ఇంతగా ఎంత ఇదిగా చేస్తున్నారంటే సమాజంలో మళ్ళీ మేము అక్కడికి వెళ్ళాలంటే చాలా ఇదిగా ఉంటుంది కదండి. కాబట్టి మాకు వెంటనే వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, అట్లాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకున్నామండి. ఈ న్యాయమైన డిమాండ్ కోసం మేము ఈ విధంగా పోరాడుతున్నాం. ఆడవాళ్ళని కూడా లేకుండా మమ్మల్ని ఈ విధంగా మమ్మల్ని సిగ్గుతో రోడ్ల మీదకి ఈడుస్తున్నందుకు చాలా బాధాకరంగా ఉంది. అయితే మేము ఈ సమ్మెను మేము ఇట్లాగే కొనసాగిస్తాము. మా కండగా సిఐటి ఉందండి. ఈ సమ్మెను మాత్రం మేము ఆపము. అండగా నిలబడిన సిఐటితో మేము పోరాడి ఈ హక్కులు సాధించుకుంటామండి.
మా హక్కులు సాధించు అర్ధరాత్రి వేళ.